¡Gracias! ఆన పగాలిపాలంటే ఎక్కడ చూసినా ఆద్రామని ఒక పచ్చని స్వరం ఆన అలనాటి కృష్ణా గోదావరి కలం కలలు వినిపించాలి అంటే రా నా ఆద్రామల్లి పూర్వపులాగా వీధి దీపాలకు ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం విద్యుత్తు అందించకపోవడం కారణంగా కరకంబాడి మార్గం ఏదైతే తిరుపతి నగరానికి వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి రహదారుల్లో ఒకటైనటువంటి కరకంబాడి మార్గంలో విద్యుత్ వెలుగులు లేకపోవడం కారణంగా అనేక ప్రమాదాలు సంభవించాయి ఈ సమా ఇలాంటి ప్రమాదాలు భవిష్యత్తులో జరగకూడదన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులము కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఒక ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాం రెండు కోట్ల రూపాయలు వెచ్చించి ఎనిమిది కిలోమీటర్ల పొడుగున విద్యుత్ దీ దీపాలను అయితే అమర్చారు కానీ పన్నెండు లక్షల రూపాయల డీడీని కట్టి దాన్ని విద్యుత్ అందించేటటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం ఇప్పటికన్నా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అరణ్య శ్రీనివాసులు గారు అలానే గురివర్తి నాని గారు చొరవ తీసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి ప్రజలకు స్థానిక ప్రజలకు అలానే భక్తులకు ఎంతో ఉపయోగపడేటటువంటి ఈ పనిని చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం